బ్రహ్మర్షి పితామహ Patriji సార్కి ఆత్మవందనములు. సెషన్లో ఉన్న వారికి గుడ్ ఈవినింగ్. స్థిర సుఖ ఆసనంలో కూర్చుందాం. హాయిగా రెండు కళ్ళు మూసుకుందాం. చేతి వేళ్ళలో చేతి వేళ్ళు పెట్టుకుందాం. కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని సహజమైన శ్వాసను గమనిద్దాం. శ్వాస మీద ధ్యాస ధ్యానము. ఉచ్ఛ్వాస మీద ధ్యాస, నిశ్వాస మీద ధ్యాస, ఉచ్ఛ్వాస నిశ్వాసల మీద ధ్యాస, ఇదే ధ్యానం. ప్రతి శ్వాసను గమనిద్దాం. శ్వాసతోనే ఉందాం. శ్వాసను మాత్రమే గమనిద్దాం. మనము శ్వాస మీద ధ్యాస ద్వారానే సత్యాన్ని కనుగొనగలం. ఆలోచనల వెంట వెళ్ళకుండా ప్రతి శ్వాసను గమనిద్దాం. సర్వజ్ఞానానికి ధ్యానమే ఆధారం. గతం గురించిన ఆలోచనలు వద్దు, భవిష్యత్తును గురించిన ఆందోళన వద్దు. వర్తమానంలో ఉందాం. శ్వాస వర్తమానంలోనే ఉంటుంది. శ్వాస మీద ధ్యాస ధ్యానం.
ధ్యానం అంటే మనతో మనం ఉండడం. అద్భుతమైన ఆరోగ్యం కావాలంటే ఆనాపాన సతి అవసరం. ఆన ఉచ్ఛ్వాస, అపాన నిశ్వాస, సతి కూడుకొని ఉండటం. బుద్ధుడు ఆచరించిన ధ్యానము. సహజంగా జరుగుతున్న శ్వాసను గమనిస్తూ గమనిస్తూ పోతూ ఉంటే మనసు శూన్యమవుతుంది. భారమైన ప్రాణశక్తి మన బ్రహ్మరంధ్రం గుండా మనలోనికి ప్రవేశిస్తుంది. అణువణువు కణకణంలో ప్రవేశిస్తుంది. బ్లాక్స్ అన్నీ తొలగిపోతాయి. శరీరాలన్నీ ఉత్తేజితం అవుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎరుక అనేది ఇంప్రూవ్ అవుతుంది. మనసు ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం వలన ప్రతి ఒక్కరూ మనకు మిత్రులవుతారు. ధ్యానం వల్లనే జ్ఞానం, ధ్యానం వల్లనే ముక్తి లభిస్తుంది.
మనసు ఆనందంగా, ఉల్లాసంగా ఉంటుంది. ఒత్తిడి, కోపం, భయం తొలగిపోతాయి. అనుకున్న లక్ష్యాలను సాధిస్తాం శ్వాస మీద ధ్యాస ధ్యానంతో. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఏది గుర్తుకు రావాలో అదే గుర్తుకొస్తుంది, అనవసరమైనవి రావు. ఎవ్వరు కళ్ళు తెరవద్దు, శ్వాసనే గమనిద్దాం. మన సమస్యల నుండి, మన అనారోగ్యాల నుండి, మన మృత్యువు నుండి బయటికి రావచ్చు శ్వాస మీద ధ్యాస ధ్యానంతో. శ్వాస మీద ధ్యాస ధ్యానం. ధ్యానం చేసి వంట చేస్తే చక్కగా కుదురుతుంది. భావోద్రేకాలన్నీ నియంత్రణలోకి వస్తాయి. బ్రహ్మానందం లభిస్తుంది. ధ్యానం వల్లనే జ్ఞానం, జ్ఞానం వల్లనే ముక్తి.
మనశ్శాంతి లభిస్తుంది, ఏకాగ్రత పెరుగుతుంది, సహన శక్తి లభిస్తుంది. ఎన్నెన్నో లాభాలు. శ్వాస మీద ధ్యాస ధ్యానంతో. మనశ్శాంతి లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది. Last 1 minute friends. శ్వాసనే గమనిద్దాం. శ్వాస మీద ధ్యాస. ఓకే, చేతి వేళ్ళలో చేతి వేళ్ళు తొలగిస్తూ మూసివేసిన కళ్ళపై ఉంచుకుందాం. 5, 4, 3, 2, 1, 0. చేతులు రెండు తొలగిస్తూ చిరునవ్వుతో కళ్ళు తెరుద్దాం. Thank you masters.